నిత్యం మన చుట్టూ ఏదో ఒక రకంగా ప్రమాదాలు పొంచి ఉంటాయని, సరైన జాగ్రత్తలు తీసుకుంటే వాటి బారి నుంచి బయటపడతామని ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాణి కుముదిని అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జాతీయ భద్రతా మండలి, కర్మాగారాల శాఖ ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ భద్రత ఆరోగ్య దినోత్సవానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పని ప్రదేశాల్లో మన భద్రతకు మనమే బాధ్యత వహించాలని న్యూలాండ్ లాబొరేటరీ CEO Davuluri Suchetha Rao అన్నారు. పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరగకుండా ఉద్యోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివిధ కంపెనీల నుంచి వచ్చిన ఉద్యోగులు ఆటపాటలతో, సందేశాత్మకంగా ప్రదర్శనలతో చూపించారు.
నివారించగలిగినటువంటి టెక్నాలజీస్ ఉన్నాయి. సేఫ్టీ కనుక పాటిస్తే ఆ ఒక యాక్సిడెంట్స్ని మనం చాలా వరకు నివారించవచ్చును. అప్పటికి కూడా ఇంకేదైనా అయితే మనం ఆ కొత్త విషయాల వల్ల ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం ఏం చేయలేం. కానీ ఈరోజు విషయం ఏంటంటే ఫ్యాక్టరీస్లో పని చేసుకోవడానికి ఈ మధ్య స్కిల్డ్ వర్కర్స్ బాగా తక్కువ అయిపోతున్నారు. దానికి ఒకే ఒక కారణం safety and health, occupational hazards గురించి మనం ఫోకస్ చేయకుండా ఉండటం. ఏ ఫ్యాక్టరీస్లో అయితే ఈ రెండు విషయాలు చాలా చక్కగా అదొక వర్కర్స్ యొక్క జాబ్ డిస్క్రిప్షన్ అనే ఒక పార్ట్గా మనం ప్రవేశపెడతామో అటువంటి ఫ్యాక్టరీస్లో, అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఏరియాస్లో ప్రొడక్టివిటీ వర్కర్స్కి చాలా ఎక్కువగా ఉన్నది అని చాలా స్టడీస్లో రివీల్ అయింది.
Roughly 450 industrial accidents happen in India between pharmaceutical, chemical, steel, and all kinds of industries. Out of that, there are almost 350 deaths and about 700 major injuries. And 90% of this happens not because people are there no procedures or the hazards are not identified. It is because their identified procedures are there. It is because we don't follow those procedures.